శుక్రవారం ఉసిరితో అలా చేస్తే అప్పుల బాధలు తొలగి ఇక ధనవంతులే. డబ్బు ప్రతి ఒక్కరికి అవసరం. మరి ధనలక్ష్మీ దేవి అనుగ్రహం కొంతమందికే ఎందుకు ఉంటుంది? అసలు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? చాలామంది రకరకాలుగా మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. అయితే ఒక చిన్న చిట్కాతో ఈజీగా మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకుని ధనవంతులవ్వచ్చు. ఉసిరికాయంటే మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. శుక్రవారం సాయంత్రం ఒక్కరోజు లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే దీని ద్వారా మహాలక్ష్మి అనుగ్రహం పొంది ఆర్థిక బాధలు పోయి అప్పులు పూర్తిగా పోయి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. మహాలక్ష్మి దేవికి ఉసిరికాయ దీపంతో హారతి ఇస్తే ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది. ఉసిరికాయ దీపాన్ని మహాలక్ష్మి దీపానికి ఎనిమిది దిక్కుల్లో ఉంచి చక్రపూజను చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే ఉసిరికాయను శ్రీ చక్రానికి నైవేద్యంగా పెట్టి తరువాత దాన్ని అందరికీ ప్రసాదంగా పంచితే లక్ష్మీ అనుగ్రహం పొంది ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ఉసిరికాయను పెళ్లి కాని యువతులు శుక్రవారం ముత్తైదువులకు ఇస్తే వారు కోరుకున్నది నెరవేరుతుంది. ఉసిరికాయ గుజ్జును శ్రీ మహాలక్ష్మికి నైవేద్యంగా పెట్టి తరువాత ఆ గుజ్జును ముత్తైదువులకు ఇవ్వాలి. ఇలా ఇస్తే రావాల్సిన బాకీలు వెంటనే వచ్చేస్తాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.